Welcome back to our channel అండి. వీడియోలో శారీస్ చూసే ముందు అందరూ తప్పకుండా లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మర్చిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ మాకు చాలా సపోర్ట్ చేస్తుంది అనమాట, ఛానల్కి, ఛానల్ ముందుకెళ్ళడానికి ఉండిద్ది. అయితే సిఓడి ఆప్షన్ లేదు, ముందే ఆన్లైన్ పేమెంట్ చేయాలి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. అలానే ఇంటికి వచ్చినాక ఓపెనింగ్ వీడియో తీసుకోండి. ఇది ఈరోజు శారీస్ వచ్చేసి మనకి డైలీ వేర్లోనే బ్రాండెడ్ అనమాట. అలానే ఇలా వీవింగ్లో బార్డర్ వచ్చిద్ది అనమాట. బార్డర్ వచ్చేసి వీవింగ్లో వచ్చిద్ది, చాలా బాగుండిద్ది, గ్రాండ్ లుక్ వస్తాయి అనమాట. ఇవి మనం ఆఫీస్కి కూడా, ఆఫీస్ వేర్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి కలర్ వచ్చేసి మనకి మెజంతా పింక్ శారీ కలర్ వచ్చేసి చాలా చాలా బాగున్నాయండి శారీస్ అయితే, క్వాలిటీ కూడా చాలా బాగుంది. మెజంతా పింక్ శారీ వచ్చేసి, శారీ కలర్ వచ్చేసి, శారీ అయితే ఇలా ఉండిద్దండి. కట్టుకుంటే ఈ లుక్లో ఉండిద్ది. శారీ వచ్చేసి చాలా బాగుండిద్ది. ఇలా ఇలా బ్లౌజ్ వచ్చిద్ది. శారీ అంతా ఇలా ఉండిద్ది. శారీ కాస్ట్ వచ్చేసి 690 అండి, free shipping. 690 free shipping వచ్చిద్ది. మనకి పైన కింద సేమ్ బార్డర్స్ వస్తాయి, పైన కింద సేమ్ బార్డర్స్ వస్తాయి. ఇలా ఇలా ఇదంతా వీవింగ్. మనకి గోల్డ్లో కూడా లైన్స్ ఇచ్చారు, వీడియోలో కనిపిస్తుందో కనిపించట్లేదు. ఇలా గోల్డ్లో కూడా లైన్స్ ఇచ్చారనమాట. చాలా బాగుంది క్వాలిటీ కూడా. మిడిల్లో వచ్చేసి మనకి ఈ విధంగా డిజైన్ ఇస్తారు. ఇలా ఇది పింక్లో ఇచ్చారు, లైట్ పింక్లో ఇచ్చారనమాట. మిడిల్లో వచ్చేసి బుటీస్. శారీ అయితే పైన కింద ఇలా ఉండిద్ది. పైన కింద శారీ చాలా బాగుండిద్ది. ఇది magenta pink colour sari colour వచ్చేసి ఇలా ఉండిద్ది శారీ అంతా. ఇది వచ్చేసి పళ్ళు, శారీకి ఇది పళ్ళు వచ్చిద్ది, పళ్ళు. ఇది వచ్చేసి బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఇస్తారు, ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తారు. చాలా చాలా బాగుండిద్దండి శారీ. Sari cost 690 free shipping అండి. అందులో కలర్ చూపిస్తాను ఇప్పుడు.
ఇది వచ్చేసి నెమలికంఠం కలర్ అండి. ఈ కలర్ వచ్చేసి నెమలికంఠం కలర్. ఆ శారీ మీద మనకి రామా గ్రీన్లో బుటీస్ డిజైన్ ఇచ్చారనమాట. ఇలా ఇలా ఉండిద్ది శారీ అయితే. రెయిన్బో రాయల్ ప్యాబ్ కంపెనీ అండి. ఇది వచ్చేసి కంపెనీ శారీస్ చాలా బాగుంటాయి. రాయల్ ప్యాబ్ అనమాట, బాక్స్ ఐటమ్. ఇది వచ్చేసి బార్డర్లో ఇలా వచ్చేసిద్ది మనకి. బార్డర్ వచ్చేసి ఇలా వీవింగ్ అనమాట. ఇది ప్రింట్ కాదు. ఇలా ఉండిద్ది శారీ అయితే. దగ్గరగా కూడా చూపిస్తున్నాను. చాలా చాలా బాగుండిద్ది శారీ అయితే. కంపెనీ నేమ్ కూడా ఉంది, మీరు ఇంటికి వచ్చినా చూసుకోవచ్చు. రాయల్ ప్యాబ్ అనమాట కంపెనీ వచ్చేసి. ఇది వచ్చేసి శారీ లుక్. శారీ అయితే ఇలా ఉండిద్ది, ఇలా ఉండిద్ది. శారీ కాస్ట్ 690 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి బిక్ రెడ్ శారీ. బిక్ రెడ్ మీద మనకు మస్టర్డ్ ఎల్లోలో ఇచ్చారనమాట. ఇలా బుటీస్ లాగా మిడిల్లో ఇలా ఉండిద్ది శారీ అయితే. బిక్ రెడ్ కట్టుకుంటే ఇలా ఉండిద్ది శారీ అయితే. వేర్ చేస్తే ఇలా ఉండిద్ది. శారీ కాస్ట్ వచ్చేసి 690 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ కలర్ వచ్చేసి ఇది బ్రౌన్ కలర్లా ఉంది, మట్టి కలర్ అంటారు కదా, అలా ఉందన్నమాట. కలర్ వచ్చేసి బ్రౌన్ కాదు, మట్టి కలర్ లాగా ఉంది. దాని మీద మన ఆనంద బ్లూ ఇచ్చారు, ఆనంద బ్లూ ఇచ్చారు. ఇది శారీ చాలా బాగుండిద్దండి కట్టుకుంటే. ఇలా కంపెనీ శారీస్ 690 ఫ్రీ షిప్పింగ్ అండి. 690 free shipping. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్ కాదు, ఇది కూడా బిక్ రెడ్డే. ఇందాక చూపించింది కూడా అలానే ఉంది. అర్థం కాలేదు, మీరు స్క్రీన్ షాట్ బాగా క్లియర్గా చూస్తారు, స్క్రీన్ షాట్ తీసుకోండి. కొంచెం దగ్గర దగ్గర కలర్స్ ఇలా ఉన్నాయి. ఈ శారీ అయితే ఇలా ఉండిద్ది. ఇది శారీ అయితే దీనికి కూడా మస్టర్డ్ ఎల్లో ఇచ్చారు డిజైన్ వచ్చేసి. ఇలా ఉండిద్ది శారీ. ఈ శారీ లుక్ అయితే ఇది.
అది వేరే కలర్, ఇది వేరే కలర్ అండి. అది కొంచెం పింక్ లాగా కూడా అనిపిస్తుంది, ఇది వేరు. శారీ కలర్ వచ్చేసి 690 ఫ్రీ షిప్పింగ్ అండి. Last and final sari green colour వచ్చేసి గ్రీన్ కలర్. గ్రీన్ కలర్ మీద అయితే మనకి గ్రీను ఎల్లో మిక్స్ లాంటి ఒక కలర్ ఇచ్చారనమాట మిడిల్లో వచ్చేసి. ఇది శారీ అయితే ఇలా ఉండిద్ది. శారీ వచ్చేసి గ్రీన్, ఇది పాచి గ్రీన్ అనమాట. బాటిల్ గ్రీన్ కాదు, లైట్ గ్రీన్ కాదు, పాచి గ్రీన్. ఇలా ఉండిద్ది శారీ అయితే. చాలా బాగున్నాయండి శారీస్ వచ్చేసి. మనకి బార్డర్ అంతా వీవింగ్ ఇచ్చి మిడిల్లో మనకి లైన్స్ వచ్చేసి షైనింగ్లో ఇచ్చారనమాట. వీడియోలో కనిపిస్తుందో లేదో కానీ చాలా చాలా బాగుండిద్ది శారీ రియల్గా అయితే. క్వాలిటీ కూడా లైట్ వెయిట్లో ఉంటాయి. శారీ కాస్ట్ వచ్చేసి 690 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి, కాంటాక్ట్ అవ్వండి, లైక్ ఇవ్వండి. Thank you for watching. Bye. Next వీడియోలో కలుద్దాం. ఆంధ్ర తెలంగాణ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. వేరే స్టేట్కి, అదర్ స్టేట్స్కి వచ్చేసి 50 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. ఆంధ్ర తెలంగాణ మాత్రం షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. బాయ్ అండి. Thank you for watching.